జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. ఆ ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
నమస్తే, నేను మీ Janam tv శంకర్. ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో ఏడవ మున్సిపాలిటీ ఇక్కడ బీజన బాలమణి భాస్కర్ CongressParty అభ్యర్థిగా ప్రచార కార్యక్రమంలో దూసుకుపోతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ ఈ ప్రచార శైలిని ఎట్లా ఉంది పరిశీలించి ఇక్కడ ప్రచారంలో పాల్గొనడానికి తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణక్క ఇక్కడ ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ హవా ఏంటి, బీఆర్ఎస్ వైఫల్యాలు ఏంటి, ఆలేరులో ఏం జరగబోతుందో ఒకసారి అక్కతో మాట్లాడదాం. అక్క నమస్కారం.
నమస్కారం తమ్ముడు.
మనం రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల పరిపాలన బాగుందని అనుకుంటున్నారా జనం, లేదా గతంలో పది సంవత్సరాల పరిపాలన బాగుంది అనుకుంటున్నారా జనం?
రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రజలు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఏమి అనుభవించాలనో ఆ ఫలాలను కూడా అనుభవిస్తూ ఉన్నారు. మనం చూసినాము గత పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు రాలేదు. ఇవాళ నేను అన్ని ప్రతి ఇల్లును అడుగుతా ఉన్నాను, మాకెవ్వరు పది సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, సన్న బియ్యం ఇవ్వలేదు, కరెంటు ఫ్రీగా ఇవ్వలేదు. ఈ బతుకమ్మ చీరలను ఇస్తే అవి మనం చేన్ల కాడ కట్టుకోవడానికి పనికొచ్చినాయి, పనికిరాని చీరలు ఇచ్చిరని చెప్పేసి వాళ్ళ బాధలు చెప్తా ఉన్నారు. నిజంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో CongressParty అధికారంలోకి వచ్చిన తర్వాత CongressParty ద్వారానే ఆ రోజు తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ ప్రజల యొక్క కష్ట సుఖాలు కాంగ్రెస్ పార్టీకి తెలుసు, తెలంగాణ ప్రజలకు ఏమి కావాలో కూడా కాంగ్రెస్ పార్టీకి తెలుసు. అందుకే ఇవాళ రా పూర్తిగా రాష్ట్రాన్ని పది సంవత్సరాల కాలంలో దివాలా తీయించినప్పటికి కూడా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం కొన్ని ఖర్చులు తగ్గిస్తూ మినిమంగా ఇప్పుడు ఎమర్జెన్సీగా ఏ ఉంటాయో అవన్నీ కూడా మనం ఒక్కొక్కటి ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవాళ ఆలేరు పట్టణము, ఇది నా సొంత గ్రామము. ఇక్కడ చూసినట్టయితే మనం ఏ ఇంటికి వెళ్ళినా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా వచ్చిందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఎక్కువ శాతం కూడా ఇక్కడ పద్మశాలీలు ఉన్నారు. ఇప్పుడు మేము తిరుగుతూ ఉంటే ఏడవ వార్డులో పద్మశాలీలకు మొన్ననే మనము సుమారుగా రెండు కోట్ల రుణమాఫీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. పద్మశాలి వాళ్ళు తీసుకునే రుణాలు మాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం, వాళ్ళకి మొన్ననే చెక్కు కూడా అందించడం జరిగింది. అంతేకాకుండా ఏంటంటే పది సంవత్సరాల కాలంలో ఇట్లా ఎదురు చూసినట్టు అయిపోయింది ఏది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం. కానీ ఎక్కడ కూడా ఒక ఇల్లు కనిపించలేదు. కేసీఆర్ కట్టించినటువంటి ఇల్లు ఏ విధంగా ఉంటుందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడత విడతగా ఆలేరు పట్టణానికి నూట డెబ్బై ఇండ్లు ఇవ్వడం జరిగింది. రెండో విడతలో కూడా ఎక్కువ మనము ఇవాళ పద్మశాలి కార్మికులకు ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇట్లా ఒక్కొక్క సమస్య మనం పరిష్కరించుకుంటూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే ఆలేరు పట్టణం అనేది నియోజకవర్గ హెడ్ క్వార్టరు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత అనేక సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో ఒక కోరిక ఉంది. ఏంటంటే ఎప్పుడైతే కేసీఆర్ గారు ఆ రోజు పూర్తిగా ఏమంటారు జిల్లాల పునర్విభజన చేసినప్పుడు కూడా ఇక్కడ ఆలేరు పట్టణాన్ని రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పేసి కూడా ఆ రోజు అనేక మంది డిమాండ్ చేయడం జరిగింది. నేను కూడా ఆ రోజు ముప్పై ఆరు గంటల దీక్ష చేయడం జరిగింది రెవెన్యూ డివిజన్ కావాలని. గత పరిపాలన చూసినట్టయితే గత పాలకురాలు ఆ రోజు రెవెన్యూ డివిజన్ అయిపోయిందని చెప్పేసి పాలాభిషేకాలు చేసుకున్నారు. మరి ఇప్పుడు ఇప్పటి వరకు రెవెన్యూ డివిజన్గా అనౌన్స్ చేయలేదు. మొన్నటికి మొన్న బీర్లైలయ్య గారు అసెంబ్లీలో రెవెన్యూ డివిజన్ గురించి ప్రస్తావించడం జరిగింది. తప్పకుండా ఆలేరు పట్టణాన్ని రెవెన్యూ డివిజన్గా చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. త్వరలోనే ఆ ఆదేశాలు కూడా వస్తాయని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఏంటంటే ఆలేరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ముఖ్యంగా అందరినీ కూడా ప్రతి ఇల్లు ఇంటింటికి వెళ్ళి వేడుకుంటా ఉన్నాము. ఇవాళ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మనకు నిధులు కావాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవ్వాలి. మనకి ఇక్కడ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, ఎంపీ కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఆలేరు మీద శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ఇవాళ ఎక్కువ శాతం నిధులు ఆలేరు నియోజకవర్గానికి ఇచ్చి ఇవాళ అభివృద్ధి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాము. త్వరలోనే ఆలేరు పట్టణానికి కూడా ఇవాళ బాలమణి మన మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్గా కూడా ఎమ్మెల్యే గారు అనౌన్స్ చేయడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రతి ఇంటికి ఇప్పటికే ఇవాళ అధికారం లేకపోయినా సొంత ఖర్చులతోనే అనేక కార్యక్రమాలు ఇవాళ ఏడో వాళ్ళ వాళ్ళు సొంత సొంత ఖర్చులతో కూడా చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే తప్పకుండా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఎక్కువ శాతం నిధులను ఇవాళ ఆలేరు పట్టణానికి తీసుకొచ్చి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ ఏడు కావచ్చు, ఐదు కావచ్చు, పద్మశాలులు అంటే ఆలేరులో ఎక్కువ పద్మశాలి జనాభా ఉంటుంది. దీనికి సంబంధించి ఆ తమిళనాడు తరహాలో తమిళనాడులో ఏంటంటే ప్రభుత్వమే ఆ నూలు సబ్సిడీ రూపంలో ఇస్తుంది.
ఎస్
ఆ తయారు చేసినటువంటి చేనేత వస్త్రాలను కూడా ప్రభుత్వమే కొంటుంది.
ఎస్ ఎస్
ఇక్కడనేమో ప్రైవేట్ వ్యక్తులు కొనుక్కోబోయి దళారీలు అంతా ఉంటుంది.
అదే
అట్లా పద్మశాలులకు కొన కొనుగోలు దాని మీద మీరు సీఎం గారి దృష్టికి కానీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యను పరిష్కారం చేసే అవకాశం ఉందంటారు.
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే గత గతంలో చూసినట్టయితే రాజకీయాల కోసం సిరిసిల్లాలో నేతన్నలు ఉరేసుకుంటారు అని చెప్పేసి ఆ రోజు ఉరికొయ్యలు ఎక్కుతా ఉన్నారు నేతన్నలు అని చెప్పేసి రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం జోలే జోలెలు పట్టుకొని భిక్షాటన చేసి పద్మశాలను కాపాడుతున్నట్టుగా యాక్ట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాల కాలంలో ఏ పద్మశాలి నేతన్నను కూడా పట్టించుకున్న పాప పోలేదు. కానీ ఇవాళ మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రం అంతటా కూడా పద్మశాలీలకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తూ ఒక జీవో తీసుకురావడం, వెంటనే నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇవాళ మీరు అన్నట్టుగా ఈ ప్రాంతంలో ఎక్కడైతే మనకు పోచంపల్లి మేజర్గా యాదాద్రి భువనగిరి జిల్లాలో చూసుకున్నట్టయితే పోచంపల్లి ఉంటుంది, రఘునాథపల్లి ఉంటుంది, కొలన్పాక ఉంటుంది, ఆలేరు ఉంటుంది, మన గౌరాయపల్లి ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం మంది పద్మశాలులు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళ చేతి వృత్తి ఏదైతే ఉంటుందో అది చేస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మేము రేవంత్ అన్న దృష్టికి కూడా తీసుకెళ్తాము. అంతేకాకుండా ఏంటంటే భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏదైతే మగ్గాలకు వాడుతున్నటువంటి కరెంటును కూడా ఫ్రీగా ఇచ్చేటట్టుగా కూడా ఇవాళ మేము భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము. మేము ముఖ్యంగా ఏంటంటే నేతన్నల బాగుండాలి, నేతన్న బాగుంటే రైతన్న బాగుండాలి, నేతన్న బాగుండాలి అనేదే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. మీరు చూస్తూ ఉన్నారు మొన్నటికి మొన్న వీళ్ళు ఎవరో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బతుకమ్మ చీరలు అంటే ఎక్కడికి పోయి సూరత్కు పోయి ఇరవై రూపాయలు ముప్పై రూపాయల చీరను లెక్క కేజీల కొద్ది లెక్కన కొనుక్కొస్తే అవి మనం మన తల్లులు ఎవరు కూడా కట్టుకోలే, మా అక్క చెల్లెలు కూడా ఎవరు కట్టుకోలే. ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా చీరలు ఉన్నాయని చెప్పేసి టబ్బులకో లేకపోతే బాయిల కాడ చేన్ల కాడ కట్టడానికి పనికొచ్చినాయి. కానీ ఇవాళ రేవంత్ అన్న ఇచ్చిన చీరలు మనం చూసినాము. మహిళా సంఘాలు అందరూ కూడా వెళ్ళి సిరిసిల్లలో వాళ్ళకు వాళ్ళు స్వయంగా సెలెక్ట్ చేసుకొని వాళ్ళే ఒక ఆర్డర్ ఇచ్చుకొని వాళ్ళకి నచ్చినటువంటి డిజైన్ ప్యాటర్న్ వాళ్ళు ఇచ్చుకొని తీసుకొస్తే ఇవాళ మురిసిపోతా ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా రేవంత్ అన్న పంపిన చీర అని చెప్పేసి బ్రహ్మాండంగా మురిసిపోతూ రేవంత్ అన్న పంపినటువంటి చీర సారీ అని చెప్పేసి కట్టుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మహిళా సంఘాలకు చూస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతంలో కూడా ఉన్నటువంటి నేతన్నలను ఆదుకునే బాధ్యత స్టేట్ పాలసీగా అది తుమ్మల నాగేశ్వరరావు గారు మినిస్టర్గా ఉన్నారు. తప్పకుండా వారి దృష్టికి తీసుకెళ్లి మరిన్ని సమస్యలు కూడా, వాళ్ళకి సమస్యలు లేవని కాదు, మరిన్ని సమస్యలు కూడా పరిష్కారం చేయాలి. వాళ్ళను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటుంది.
చివరిగా ప్రశ్న, అంటే ఆలేరు బిడ్డగా ఇక్కడ మహిళ అంటే మహిళలు మొత్తం ఎక్కువ ఉన్నారు, ప్రభావితం చేసేటువంటి పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఈ పన్నెండు వార్డుల్లో ప్లస్ ఈ ఏడో వార్డులో ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు కావచ్చు, ఓటర్లకు కావచ్చు, మీరు ఏం సందేశం ఇస్తున్నారు?
ఇవాళ నా కార్పొరేషన్ అంటేనే ఉమెన్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇది. నేనేంటంటే ఈ ప్రాంతంలో నేతన్నలు ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా మేము ఒక ఆఫీసును యాదాద్రి జిల్లాకు సంబంధించిన ఆఫీసును ఆలేరులో శాంక్షన్ కూడా అయింది. ఆలేరులో మేము కార్పొరేషన్కి సంబంధించినటువంటి జిల్లా మినీ మినీ ప్రాంగణాల కింద మేము ఇక్కడ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది.
కార్పొరేషన్ సంబంధించి
ఇక్కడ వీళ్ళకి సంబంధించిన దాని లేదంటే ఫ్యాషన్ టెక్నాలజీలో కావచ్చు, ఇక్కడ నేతన్నలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి టెక్నాలజీని మరింత ఇంప్రూవ్ చేసుకోవడానికి కోసం వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళకి మరిన్ని కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇప్పటికే కూడా ఏంటంటే ప్రభుత్వం తరపున మేము ఏది అంగన్వాడీలకు ఏదైతే డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయో అవన్నీ కూడా అంగ అంగన్వాడీ పిల్లలకు కుట్టేటువంటి ఫ్రాక్స్ కావచ్చు, షర్ట్స్ కావచ్చు, మొత్తం మహిళా సంఘాలకు ఇస్తూ ఉన్నాం. నేను ఇక్కడ కూడా మరింత వీళ్ళ ఏంటంటే కుట్టు మిషన్ల ద్వారా ఇంకా కొంచెం ట్రైనింగ్ ఇచ్చేసి మహిళా సంఘాలకే లోన్లు ఇప్పించి వాళ్ళను ఈ ప్రభుత్వం తరపున అయితే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కావచ్చు, అంగన్వాడీ స్కూళ్ళకు కావచ్చు, కావాల్సినటువంటి డ్రెస్సులను ఇక్కడ నుంచి ఆలేరు నియోజకవర్గం వర్గం నుంచి కూడా కుట్టడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎమ్మెల్యే గారు సహకారం తీసుకుంటాం. తప్పకుండా ఈ ప్రాంతంలో ఒక మంచి సెంటర్ని ఏర్పాటు చేయడానికి మహిళా కార్పొరేషన్ నుంచి నా ప్రయత్నం చేస్తాను.
చైర్మన్ అభ్యర్థి అని చెప్పేసి ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రకటించారు. కాంగ్రెస్ శ్రేణులు కూడా ఆ రకంగా పనిచేస్తున్నారు. ఒక్కసారి మనం ఆ చైర్మన్ అభ్యర్థి ఏడో వార్డు కౌన్సిలర్ CongressParty అభ్యర్థిగా బీజన బాలమణి గారు భాస్కర్ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు బీజన బాలమణి భాస్కర్. నేను ఇక్కడ ఏడో వార్డు నుండి పోటీ చేస్తున్నాను. అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. నాకు సాధ్యమైనంత వరకు మీ అందరికి మేలు చేస్తాను. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి సహకారంతో అందరికీ అభివృద్ధి చేస్తాను. వార్డు సమస్యలు కానీ ఏది ఉన్నా రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, ఇంటి నెంబర్లు, ఇలాంటి సమస్యలు ఏది ఉన్నా కూడా కంపల్సరీ తీరుస్తామని మాటిస్తున్నాను.
ఒకసారి భాస్కర్ గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్తే. ఇక్కడ ఈ సిల్కునగర్ నుంచి మాకు మొదటగా మాకు ఏందనంటే పద్మశాలి బిడ్డల నుంచే మాకు మొదటగా అవకాశం వచ్చింది.
కొంచెం దగ్గరకు ఉండండి.
ఎందుకోసం అనంటే ఇక్కడ పద్మశాలి బిడ్డలు అభివృద్ధిలో నోచుకోలేదు. ఆలేరు గ్రామంలో ఎంతో వెనుకబడి ఉన్నారు. మాకు ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకోసం అని అంటే మాకు ఏడో వార్డులో మార్కండేయ కాలనీ, సిల్కునగరు ఇటువంటి చేనేత కార్మికులు చాలా ఉన్నారు వీళ్ళు. దీంట్లో ఏందనంటే గత సంవత్సరం నుంచి కూడా మన లోను చేనేత కార్మికుల లోను అనేది చాలా కుంటుపడిపోయింది. దాన్ని ఎమ్మెల్యే దృష్టికి మేము తీసుకుపోయిన వెంటనే ఒక విత్ ఇన్ వన్ అవర్లోనే మన దీని సంబంధిత మినిస్టర్ గారితో మాట్లాడి ఒకటే గంట సేపట్లోనే కోటి పద్దెనిమిది లక్షలు మన తుమ్మల నాగేశ్వరరావు గారి జౌళి శాఖ మినిస్టర్ గారితో మాట్లాడి విత్ ఇన్ వన్ అవర్ ఒక్క వన్ అవర్లోనే జౌళి శాఖ మినిస్టర్ గారు సంబంధిత కలెక్టర్ గారితో నిధులు మంజూరు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని వలన చేనేత కార్మికులు మొన్ననే చెక్కులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకోటి ఏడో వార్డు ప్రత్యేకించి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బీర్ల ఐలయ్య గారికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకోసం అనంటే మేము కొత్తగా రాజకీయంలోకి అరంగేట్రం చేస్తున్నాము. దీని యొక్క మేము ఎటువంటి అభివృద్ధినైనా కానీ నిస్వార్థంగా మేము అభివృద్ధి చేస్తామనే అభివృద్ధి చేస్తామనే నమ్మకంతో ఎమ్మెల్యే గారు మాకు ఏడో వార్డు నుంచి బీఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకోసం అనంటే కూడా ఈ యొక్క పద్మశాలి బిడ్డలకు కూడా మేము అన్ని విధాలుగా మేము అధికారంలో రాకముందుకే కూడా కొన్ని అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. ఈ యొక్క అభివృద్ధి పనులు కూడా ఇక్కడ పద్మశాలి ఈ యొక్క పద్మశాలి బిడ్డలు కూడా మమ్మల్ని అభివృద్ధి పథంలోకి దూసుక దూసుకెళ్లేందుకు ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారు ఆశీర్వదిస్తారని మేము అందరం కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మేము ఈ వార్డు నుంచి మేము గెలిచిన వెంటనే మొదటగా ఏడో వార్డునే మేము అభివృద్ధి చేసి చూపిస్తాము. మేము చైర్మన్ అయిన తర్వాత మొదటగా మేము గుర్తుపెట్టుకునేది మా యొక్క గుండెకాయ ఏడో వార్డే అని చెప్తున్నాము. మొదట ఇంట గెలిచిన రచ్చ గెలవాలి, ఏడో వార్డును గెలిచిన చూసుకున్న తర్వాతనే అన్ని వార్డులను ప్రత్యేకించి అన్నిటిని కూడా అభివృద్ధి చేసి చూపిస్తాం. ఎమ్మెల్యే గారి సహకారంతో నిధులు తీసుకొస్తాం. పైన సీఎం గారు కాంగ్రెస్ పార్టీ, ఎంపీ గారు కాంగ్రెస్ పార్టీ, ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ, ఈ వార్డుకు సంబంధిత అభ్యర్థి కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి మనకు నిధులు కూడా త్వర త్వరగా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని మేము మీ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము.
ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రచార శైలి, ఏడవ వార్డులో జరుగుతున్నటువంటి ప్రచార శైలి.